నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా ఊహించని మార్పులు మీ సొంతం కాబోతూ ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరికి ఏ స్త్రీ కారణంగా వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే చక్కటి మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. వీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయాలు అయితే చూస్తారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు ఈ సమయంలో గొప్ప విజయాలు అయితే అందుకుంటారు. ప్రారంభించిన పనులు సఫలం అవుతాయి. మీలో ధైర్యం, శక్తి మెండుగా ఉంటుంది. అంతా కూడా సవ్యంగా సాగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం శుభకరం. మంచి కాలం నడుస్తుంది. పనులలో విజయం ఉంటుంది. లక్ష్యాలు కార్యరూపం దాలుస్తాయి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో శ్రేయస్సు, గుర్తింపు పెరుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి.
ధనయోగం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు, స్థిరాస్తుల వృద్ధి, తండ్రి తరపు బంధువుల నుండి మేలు జరుగుతుంది. వ్యాపారంలో ప్రణాళికతో ఇబ్బందులు అధిగమిస్తారు. శని బలం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదే. మీ మీ జీవితం మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. ఆగస్టు నెల వృషభ రాశి వారికి సాధారణ సగటు కంటే కూడా చాలా మెరుగైన చక్కటి ఫలితాలను ఇస్తుంది. మీ వృత్తి గృహాధిపతి ఈ సమయం ప్రాఫిట్ హౌస్లో ఉంటాడు. సాధారణంగా ఇది అనుకూలమైనటువంటి పరిస్థితిగా పరిగణింపబడుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి సమయంలో జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. ఒక స్త్రీ కారణంగా మీరు మార్పులు అయితే చూస్తారండి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టమైన మార్పులు చూస్తారు. వృషభ రాశి వారికి తెలుగు అక్షరం మాగుడంతం లేదైన అక్షరం ఇంగ్లీష్ అక్షరం ఎంతో మొదలయ్యేటటువంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీరు అష్ట ఐశ్వర్యాలు కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. మీరు మీ కృషి నుండి మంచి ప్రయోజనాలు పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. వారి కంపెనీ పాలసీ ప్రకారం ఇంక్రిమెంట్లు మొదలైనవి వచ్చే అవకాశాలు కూడా బలంగానే కనిపిస్తూ ఉన్నాయి. లేదా ఈ సమయంలో చేసిన పని దీర్ఘకాలిక ప్రభావాన్ని కూడా చూపుతుంది. ఇది మీ యొక్క వేతన పెరుగుదలకు సహాయం చేస్తుంది. అయితే ఈ సమయం వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం బలహీనంగా ఉండవచ్చు. విద్యాపరంగా చూస్తే ఆగస్టు నెల సగటు మెరుగైన ఫలితాలను ఇవ్వగలదు. కుటుంబ విషయాల్లో మీరు సాధారణంగా ఆగస్టు నెలలో స సగటు కంటే కూడా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు తోబుట్టువులతో సగటు సంబంధాలను కూడా కలిగి ఉండబోతూ ఉన్నారు. గృహ వ్యవహారాలలో ఫలితాలు కూడా సరాసరిగా ఉంటాయి. మీరు ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు నెల మీ యొక్క ప్రేమ బంధం గురించి మాట్లాడినట్లయితే కనుక మీ ఐదవ ఇంటి అధిపతి అయిన బుధుడి స్థానం ఈ సమయంలో అంతగా మంచిది కాదు. మీరు ప్రేమ సంబంధాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దాంపత్య జీవితమో లేదా వైవాహిక జీవితమో కూడా సంతోషం గురించి మాట్లాడినట్లయితే కనుక ఈ ఆగస్టు నెల కొన్ని సమస్యలు అయితే మీరు చూస్తారు. వైవాహిక విషయాల్లో పెద్దగా సమస్యలు ఏవి కూడా కనిపించడం లేదు. అంగారక గృహం యొక్క అనుకూల స్థానం కారణంగా చిన్న చిన్న తేడాలు అయితే వస్తాయి. మీరు జ్ఞానాన్ని చూపించడం ద్వారా కూడా వాటిని మీరు చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థికపరమైన విషయాల గురించి చెప్పాలి అంటే ఈ సమయం మీ లాభ గృహానికి అధిపతి అయిన బృహస్పతి సంపద గృహంలో సంచరిస్తున్నారు.
ఇది మీ యొక్క ఆదాయాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఆరోగ్య దృష్ట్యా ఆగస్టు నెల మీకు సగటు కంటే కూడా కొంత మెరుగైన ఫలితాలు ఇస్తుంది. మీరు ఇప్పటికే మూత్రపిండాల్లో రాళ్ళు వంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఇటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమండి. అయితే లగ్నేశ్వరుని అనుకూల స్థానం మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక మీరు చాలా మంచి చక్కటి ఫలితాలు చూస్తారు. పరిహారాలు ఏమిటి అంటే వీరు వేప మొక్కలకు తీపి నీటిని అందించడం వలన మీకు అన్నీ కూడా శుభ మార్పులు అయితే కలుగుతాయండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడం అనే అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు కోరుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరండి. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు చాలా దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది కనుక మొండి పట్టుదలను వీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కు ఉన్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం గలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.